Hello friends, welcome to Veni V B N channel. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే జాగింగ్కి చాలా చాలా లేట్ అయ్యి వచ్చాం ఫ్రెండ్స్. అదేమో మరి తెలీదు, జల్దీ లేసాను అయినా సరే వీడు లేలేదు, వంశీ లేలేదు కదా, జల్దీ లేలేదు, అందుకు కొద్దిగా లేట్ అయితే వచ్చేసింది. సో అక్కడ ఇంట్రెస్ట్ రాలేదు జాగింగ్ చేయడానికి. నేనేం చేస్తున్నాను, అక్కడ ఉండే కోడిలు ఉంటాయి కదా, కోడే కోడి కాదు అది బాత్కోడి, బాత్కోడి బాత్ ఏమంటారు అబ్బా నాకు తెలియదు, బాత్కోడి అంటాం మేము. సో వాటినైతే వీడియో తీస్తూ ఉన్నాము. ఇంకా అట్లే అట్లే సరదాగా ఇంకా ఏదో చేయాలి కదా, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ సాటిస్ఫాక్షన్ అవ్వదు అనేసి అట్లా చేసిన అనమాట. ఇంకా ఏముందిలే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.